Hello friends, welcome to my channel. Friends, bogus పెన్షన్లు ఏరివేతకి సంబంధించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి నకిలీ వైకల్య ధృవపత్రాలతో అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వారిని గుర్తించేందుకైతే జనవరి మూడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక వైద్య నిర్ధారణ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. ఈ పరీక్షలు వచ్చే ఏడాది ఏప్రిల్ లేదా మే వరకు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో కొత్త వారికి వైకల్య ధృవపత్రాల జారీని ప్రభుత్వం అయితే తాత్కాలికంగా నిలిపివేసిందంట. సో మరి అంధత్వము, వినికిడి లోపము, కాళ్ళు చేతులు సక్రమంగా పనిచేయలే పనిచేయడం లేదని తాము మంచానికే పరిమితమైనట్లు సమర్పించిన సర్టిఫికేట్స్ ఆధారంగా ప్రభుత్వము పెన్షన్లు మంజూరు చేస్తుంది. గత ప్రభుత్వంలో ఈ వికలాంగుల సర్టిఫికేట్స్ జారీలో అక్రమాలు జరిగాయని, దీనికి సంబంధించి అంటే మనకి ఎవరైతే వికలాంగులు కాకపోయినా వికలాంగులని వైద్యులు అయితే సర్టిఫికేట్ ఇచ్చారో వాటి ఆధారంగా పెన్షన్లు పొందే వారి వల్ల రాష్ట్ర ఖజానాకు భారీ నష్టం వాటిల్లుతుందని ఈ బోగస్ పెన్షన్ల ఏరువేత కోసం అయితే మనకి వైద్య ఆరోగ్య శాఖ పరస్పర సమన్వయంతో చర్యలు అయితే ప్రారంభించాయి. వైకల్య సర్టిఫికేట్ జారీలో అక్రమాలకు పాల్పడిన వైద్యులను గుర్తించి వారిపై చర్యలు కూడా తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. అలాగే తొలుత మంచానికే పరిమితమైన నెలకు పదిహేను వేల చొప్పున పెన్షన్ పొందుతున్న వారికి సుమారు ఇరవై ఐదు వేల మందిలో అనర్హులను గుర్తించేందుకు ప్రణాళిక సిద్ధమైంది. జనవరి మూడు నుంచి వైద్య బృందాలు ఇళ్లకు వెళ్ళి వారి ఆరోగ్య పరిస్థితిని పరిశీలించనున్నాయి. జనవరి నెలాఖరు నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేస్తారు. అంటే ఎవరైతే మంచానికే పరిమితమయ్యి పదిహేను వేలు పెన్షన్ పొందుతున్నారో అటువంటి వారి అందరి ఇంటికి వైద్యులే వచ్చి జనవరి నెలాఖరులోపు ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. అందుకోసమే సెర్ఫ్ రూపొందించిన యాప్లో వైద్యుల వివరాలు నమోదు చేస్తారు. గతంలో సర్టిఫికేట్ జారీ చేసిన వైద్యులతో కాకుండా ఇతర నియోజకవర్గాలకు చెందిన వైద్యులతో మనకి ఈ పరీక్షలు అయితే చేయించనున్నారంట. అంటే వేరే నియోజకవర్గానికి సంబంధించిన డాక్టర్స్ వెరిఫికేషన్ కోసం అయితే వస్తారు. అలాగే ఆరు వేల పెన్షన్ పొందుతున్న వారికి వచ్చే ఏడాది ఫిబ్రవరి నుంచి వీళ్ళకైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో తిరిగి వైకల్య పరీక్షలు అయితే చేస్తారంట. ఇవి ఏప్రిల్ లేదా మే వరకు కొనసాగుతాయని. సో వీరిలో కూడా చాలామంది అనర్హులు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఫిబ్రవరి నుంచి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి జనవరి మూడు నుంచి పదిహేను వేల రూపాయలు తీసుకుంటున్న వారికి వెరిఫికేషన్ అనేది చేస్తారు ఇంటికి వచ్చి. మిగతా వాళ్ళకి మాత్రం హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలి. మనకి ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయ్యే వరకు సదరం సర్టిఫికేట్ కోసం స్లాట్ బుకింగ్ అపాయింట్మెంట్లు తాత్కాలికంగా అయితే నిలిపివేస్తారంట. ప్రస్తుతానికి సదరం స్లాట్ బుకింగ్స్ అనేవి జరగవు. మూడు నెలలకు ఒకసారి మనకి ఇంతకుముందు స్లాట్ బుకింగ్స్ జరిగాయి కదా, ప్రస్తుతానికైతే ఇవి ఆపుతున్నారు. సో ఈ విధంగా అయితే మనకి వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తారు.
అలాగే కొత్తగా స్పాజ్ పెన్షన్లు ఎవరికైతే మంజూరు అయ్యాయో వాళ్ళకి డిసెంబర్ ముప్పై ఒకటిన పంపిణీ చేస్తారంట. సో అలాగే యాభై వేల మందికి రెండు లేదా మూడు నెలల పెన్షన్ మొత్తాన్ని ఒకేసారి తీసుకుంటున్న వారికి కూడా డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ అనేది ఇస్తారు. అంటే నవంబర్లో ఎవరైతే తీసుకోలేదో వాళ్ళకి నవంబర్, డిసెంబర్ పెన్షన్ కూడా ఇస్తారు. దీనికి సంబంధించి ఒకటవ తేదీన శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటించనున్నారు. ఆ రోజు ఎవరైతే వితంతువులు ఉన్నారో వాళ్ళకి, భర్త చనిపోయిన వాళ్ళకి స్పాజ్ పెన్షన్స్ అంటే కొత్త పెన్షన్లు, అలాగే ఈ పెన్షన్ ఎవరైతే లాస్ట్ మంత్ తీసుకోలేదో అటువంటి వారికి రెండు నెలల పెన్షన్ కూడా అందించడం జరుగుతుంది. సో వెరిఫికేషన్ అయితే ఈ విధంగా జరుగుతుంది. మరి ఇంకా కొత్త పెన్షన్కి సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎప్పుడు మనకి ఆప్షన్ వస్తుంది, ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదండి. దీనికి సంబంధించి మనకి జనవరిలో జన్మభూమి కార్యక్రమం టూ ఉంటుంది కదా, సో అప్పటి నుంచి అయితే మనకి ఇక కొత్త పెన్షన్లకి కూడా దరఖాస్తులు స్వీకరించి వాళ్ళకి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుందని ఇంతకుముందే మనకు అప్డేట్ అయితే వచ్చింది కదా. సో దానికి సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.